తెలంగాణ రాష్ట్ర సింగరేణి బొగ్గు గనుల వేలం ప్రక్రియను వెంటనే ఉపసంహరించుకొని సింగరేణి గనులను సింగరేణికే కేటాయింపు చేసే విధంగా ప్రత్యేక చట్టం తీసుకురావాలని కోరుతూ టీబీజీకేఎస్ రాష్ట్ర అధ్యక్షులు మిర్యాల రాజురెడ్డి, ప్రధాన కార్యదర్శి కాపు కృష్ణ, బీఆర్ఎస్కేవీ రాష్ట్ర అధ్యక్షులు రాంబాబు యాదవ్, టీబీజీకేఎస్ ఇల్లందు ఏరియా ఉపాధ్యక్షులు జాఫర్ హుస్సేన్ల సారథ్యంలో ఇతర కార్మికుల సంఘాలను కలుపుకొని గురువారం ఉదయం హైదరాబాద్లోని రాజ్భవన్ను ముట్టడించారు. తెలంగాణలోని సింగరేణి బొగ్గు బ్లాక్లను సింగరేణికే కేటాయించాలని మోడీ డౌన్ డౌన్ అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ రాజ్భవన్ వైపు వెళ్లగా పోలీసులు అడ్డుకుని అరెస్టు చేసి ఎస్ఆర్ నగర్ పోలీస్ స్టేషన్కు తరలించారు. తెలంగాణలోని బొగ్గు గనులను సింగరేణి సంస్థకే కేటాయింపు చేసే వరకు పోరాటం ఆపేదలేదని అన్ని పార్టీలను, కార్మిక సంఘాలను, కోల్బెల్ట్ మరియు ప్రజానికాన్ని కలుపుకొని పెద్ద ఎత్తున రానున్న రోజుల్లో పోరాటాలు చేయడానికి టీబీజీకేఎస్ ఆధ్వర్యంలో ఐక్యంగా ముందుకు సాగుతామని మిర్యాల రాజిరెడ్డి, మహమ్మద్ జాఫర్ హుస్సేన్లు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను హెచ్చరించారు. అరెస్ట్ అయిన వారిలో తెలంగాణ బొగ్గు గని కార్మిక సంఘం ప్రధాన కార్యదర్శి కాపు కృష్ణ, టీఆర్ఎస్ కేవీ అధ్యక్షులు రాంబాబు యాదవ్, అన్ని ఏరియాల వైస్ ప్రెసిడెంట్లు గడప రాజయ్య, తుమ్మ శ్రీనివాస్, కిరణ్, నాగెలి బంగారి, పవన్, జాఫర్ హుస్సేన్, బడతల సమ్మయ్య, అవినాష్, నరేష్, కిరణ్ తో పాటు ఇతర కార్మిక సంఘాల నాయకులు పెద్ద ఎత్తున అరెస్ట్ అయ్యారు.
ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కలిసి కుమ్ముక్కైపోయి మా బొగ్గు బ్లాకుల్ని ప్రైవేటు వాళ్ళకి కేటాయించడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఆదాని, అంబానీ లాంటి వాళ్లకు కట్టబెట్టడానికి ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి మా బొగ్గు బ్లాకుల్ని మాకే కేటాయించి మేము నలభై మూడు వేల మంది కార్మికులు ఉన్నాం. సింగరేణి కార్మికులం నలభై మూడు వేల మంది బాగు బాగు కోసం మేము పోరాటం చేస్తున్నాం. నలభై మూడు వేల మంది భుక్తి కోసం పోరాటం చేస్తున్నాం. నలభై మూడు వేల మందితో పాటుగా మా పైన ఆధారపడి బతికే వాళ్ళు దాదాపు ఇంకో నలభై వేల మంది ఉన్నారు. అట్లనే కాకుండా ప్రత్యక్షంగా పరోక్షంగా మా మీద పన్నుల ద్వారా కానీ ఎట్లాగా కానీ బతికే వాళ్ళు కనీసం ఒక లక్ష మంది పైన మా మీద బతికే వాళ్ళు ఉన్నారు. కాబట్టి మా బొగ్గు బ్లాక్లను మాకే కేటాయించాలి. నూట ముప్పై ఏడు సంవత్సరాల నుండి కూడా మేము బొగ్గు వెలికి తీస్తున్నాం. మా బొగ్గు బ్లాకులు ఏమైందంటే మేము బొగ్గు తవ్వకాలు ప్రారంభించినప్పుడు ఎవరు కూడా బొగ్గు తవ్వకాలకు రాని సమయాలలో కూడా మా తల్లిదండ్రులు బొగ్గు బ్లాకులలో పనిచేసి, బొగ్గు బావిలలో పనిచేసి మా ఉత్పత్తి చేయడం జరిగింది. కానీ ఇప్పుడు ఉత్పత్తి చేస్తున్నా మేము లాభాలలో ఉన్నా కానీ మూడు వేల కోట్ల లాభాలలో ఉన్న సింగరేణి సంస్థని ప్రైవేటీకరించాలని చూస్తున్నారు. మూడు వేల కోట్ల లాభాలలో ఉంది, ముప్పై ఏడు వేల కోట్ల టర్నోవర్ తోటి సింగరేణి సంస్థ ఉన్న సమయంలో బొగ్గు బ్లాకులను ప్రైవేటీకరించడం చాలా దురదృష్టకరం. కేంద్ర ప్రభుత్వం వెంటనే దాన్ని విరమించుకొని మా బొగ్గు బ్లాకుల్ని ఏదైతే సింగరేణి తెలంగాణ ప్రాంతంలో ఉన్న బొగ్గు బ్లాకులన్నింటినీ కూడా సింగరేణికే కేటాయించాలనేది మా యొక్క అభిప్రాయం. మా బొగ్గు బ్లాకులు మాకే కేటాయించాలి. తెలంగాణ బొగ్గు గని కార్మిక సంఘం, తెలంగాణ బొగ్గు గని కార్మిక సంఘం, తెలంగాణ బొగ్గు గని కార్మిక సంఘం,
తెలంగాణ బొగ్గు గని బ్లాకులను సింగరేణికి అప్పచెప్పాలి. బొగ్గు గని బ్లాకులను తెలంగాణ సింగరేణికి అప్పచెప్పాలి. బొగ్గు బ్లాకులను సింగరేణికి అప్పచెప్పాలి.
తెలంగాణ బొగ్గు గని కార్మిక సంఘం, తెలంగాణ బొగ్గు గని కార్మిక సంఘం, తెలంగాణ బొగ్గు గని కార్మిక సంఘం, జై తెలంగాణ. తెలంగాణలోని బొగ్గు బ్లాకులను సింగరేణికే కేటాయించాలి. తెలంగాణలోని బొగ్గు బ్లాకులను, తెలంగాణలోని బొగ్గు బ్లాకులను, తెలంగాణలోని బొగ్గు బ్లాకులను. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ.